నెల్లూరు నగరంలోని వ్యవసాయ మార్కెట్ నందు ఏపీ టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ సహాయ సహకారాలతో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి ఆశీర్వాదంతో జనసేన పార్టీ ఏఎంసీ డైరెక్టర్ పదవీ బాధ్యతలు స్వీకరించిన మార్కెట్ సురేష్. ఈ సందర్భంగా ఏఎంసీ బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా మార్కెట్ మిత్రమండలి సభ్యులు మరియు మిత్రులు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో RR Harireddy, AR Subbaiah, SMS brothers Sunil, Sudhakar, Kiran, Satish, Rasool, Suresh, Venkata Subbaiah, Naveen తదితరులు పాల్గొన్నారు.
రేపు ప్రోగ్రామ్ నీకు చెప్పాను.
కిషోర్ బాబు రామా.
అందరూ ఒకసారి.
గ్రూప్.